3, ఎక్స్క్యూజెస్. అసలు ఈ కారణాలు వంకలు చెప్తారు. అసలు తెలంగాణలో అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకు రాలేదని అడగండి ఎవరినైనా, అవు రాలే అంట. మాకు కూడా తెలుసు కదా రాలేదని. మీరు అడగండి పని మనిషి, ఎందుకమ్మా రాలేదు అని అడగండి, అవు రాలే. అరే ఏమైందన్నా రాలే, అవు రాలే, మాకు తెలుసు కదా రాలేదని. దీనికి ఇంక ఎక్స్క్యూజెస్ ఇంకక్కడి నుంచి ఉంటాయి. కడుపు నొప్పి, అందరూ చెప్పే 10 మందిలో 9 మంది చెప్పే excuse traffic jam, tyre puncture. అరే కారణాలు వెతికితే 100 ఎక్స్క్యూజెస్ చెప్పచ్చు కదా. ఎక్స్క్యూజెస్ చెప్పేవాడు గెలవలేడు. Losers have excuses, winners have excellent qualities. ఎవరికి అబద్ధం చెప్పద్దు. మీరు చెప్పండి, అవునండి 11 o'clock వస్తానా, రాలేకపోయా, నా తప్పు, 11:30కు వచ్చా, ఇంకోసారి తప్పు చేయను అని వాళ్ళకి చెప్పండి. మీరు కూడా నమ్మండి, రెండోసారి 11:30కి వెళ్ళరు మీరు. కారణాలు కారణాలు పక్క నోటికి ఏదొస్తే అది అబద్ధం. నిజం చెప్తే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, అబద్ధం చెప్తే ఎవరికేం చెప్పాడో గుర్తుపెట్టుకోవాలి. చాలా కష్టమైన సిలబస్ అది, చాలా కష్టం. నిజం చెప్పామనుకో ఒకటే నిజం ఉంటుంది, అబద్ధం చెప్పండి ఎవరికి, అరే ఈవిడికి ఇది చెప్పేవాడికి, అరే వీడు ఫోన్ చేశాడు ఏం చెప్పానో లాస్ట్ టైం అని వెనక్కి తిరిగి వాట్సాప్ మెసేజ్లు చెక్ చేసుకుని కానీ ఫోన్లు ఎత్తని వాళ్ళు ఉంటారు. ఎందుకంటే నిజం చెప్పాడు కదా వాడు, మనిషికి ఒక కారణం చెప్తాడు కదా. So excuses, don't think of every unsuccessful attempt is a failure. ప్రతిదీ కూడా జయం సాధించని ప్రయత్నము అది అపజయం అని అనుకోవద్దు. రాహుల్ ద్రావిడ్ 630 సార్లు ఫస్ట్ క్లాస్ క్రికెట్లో ఆడితే కేవలం 100 సార్లు మాత్రమే 30 కంటే ఎక్కువ కొట్టాడు. విరాట్ కోహ్లీ ఎన్ని సెంచరీలు కొట్టాడో అన్ని సున్నాలు కొట్టాడు. చిరంజీవి గారికి ఎన్ని హిట్లు ఉన్నాయో అన్ని ఫ్లాప్స్ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఎన్నేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడో అన్నేళ్ళు అపోజిషన్లో కూడా కూర్చున్నాడు. అంటే ఎవరిని తక్కువ చేసి మాట్లాడతలా నేను. ఎవ్రీ సక్సెస్ఫుల్ పీపుల్కి మా అమ్మ చెప్పేది, నా కష్టకాలంలో మా అమ్మ చెప్పేది, 12 గంటల చీకటి తర్వాత 12 గంటల వెలుతురు వస్తుంది, వెయిట్ ఫర్ your turn అని చెప్పేది మా అమ్మ. రాకేమవుతుంది? రాకేమవుతుంది? ఎంతకాలం ఉంటుంది డార్క్నెస్? నువ్వు ప్రయాణం చేస్తూ ఉండు, చీకటిగా ఉంటుంది, కొంచెం స్లో అవుతావేమో, చీకటిగా ఉంటుంది, 2 నిమిషాలు ఆగుతావేమో, వెలుతురు వస్తుంది, దీన్ని కవర్ చేసుకుంటాం కదా మళ్ళీ మనం. సో మళ్ళీ చెప్తున్నా, ప్రతి అన్సక్సెస్ఫుల్ ఐటము ఫెయిల్యూర్ కాదు. ఎన్నిసార్లు థామస్ ఎడిసన్ అనుకుంటే ఒకసారి బల్బు క్రియేట్ చేశాడు. పడి లేచి పడి లేచి ఎన్నిసార్లు చేస్తారు. No excuses. 99% of failures come from people who have the habit of making excuses. ఎవడైతే వంకలు చెప్తాడో, కారణాలు చెప్తాడో, ఎక్స్క్యూజెస్ చెప్తాడో వాళ్ళలో 99 మంది జీవితంలో సక్సెస్ఫుల్ కాలేరు.